హాయ్ అందరికీ! ఒక భాషని నేర్చుకోవడమంటే అదొక ఇల్లు కట్టినట్టు. పునాది నుంచి మెల్లమెల్లగా ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్ళాలి. సో ఈరోజు మనం తెలుగులో వాక్యాలు ఎలా కట్టాలో, అదేనండి ఎలా నిర్మించాలో చూద్దాం. పదండి మరి. ఓకే, మనం ఏం కవర్ చేయబోతున్నామంటే ఫస్ట్ తెలుగు సర్వనామాలు అంటే బేసిక్స్. ఆ తర్వాత ఒక విషయాన్ని ఎలా చెప్పాలి, ప్రశ్న ఎలా అడగాలి, ఆర్డర్ ఎలా వేయాలి, చివరికి వీటన్నింటినీ కలిపి ఒక మంచి సంభాషణ ఎలా చేయాలో చూసేద్దాం. సరే, ఏదైనా మొదలుపెట్టాలంటే పునాది గట్టిగా ఉండాలి కదా. భాషలో ఆ పునాదే సర్వనామాలు. అంటే ప్రతి వాక్యంలోనూ ఎవరు అనే ప్రశ్నకు సమాధానమిచ్చేవి ఇవే అన్నమాట. చూడండి, ఒక కథ చెప్పాలంటే ముందు హీరో ఎవరో తెలియాలి కదా. వాక్యం కూడా అంతే. ఏదైనా పని జరగాలంటే అది ఎవరు చేస్తున్నారో చెప్పాలి. ఆ ఎవరు అనేదే సర్వనామం. సింపుల్గా చెప్పాలంటే వాక్యానికి కర్త ఇదే. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లోలా సింపుల్గా ఉండదు. తెలుగులో యూకి రెండు రూపాలున్నాయి, నీవు, మీరు. నీవు అంటే మన స్నేహితులతోనో మనకంటే చిన్నవాళ్లతోనో వాడతాం. మీరు అంటే గౌరవం ఇవ్వడానికి. అలాగే వీకి కూడా మేము, మనము అని రెండున్నాయి. భలే ఉంది కదా. ఓకే, మన హీరో ఎవరో ఫిక్స్ అయిపోయింది. మరి వాళ్లతో ఏం చేయించాలి? వాళ్లతో ఏదైనా చెప్పించాలి లేదా ఒక పని చేయించాలి కదా. సో మనం కట్టిన పునాది మీద ఇప్పుడు మొదటి ఫ్లోర్ వేయబోతున్నాం. అదే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. ఆ ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. తెలుగు వాక్య నిర్మాణం ఇంగ్లీష్కి కొంచెం రివర్స్లో ఉంటుంది. ఇంగ్లీష్లో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అయితే తెలుగులో సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్. అంటే క్రియ, అదేనండి ఆ పని, ఎప్పుడూ చివర్లోనే వస్తుంది. నేను టీవీ చూస్తున్నాను, అంతే. Simple logic. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. నేను ఎప్పుడు వాడాలి, నాకు ఎప్పుడు వాడాలి, కన్ఫ్యూజన్ వద్దు. మనం ఏదైనా పని చేస్తుంటే, యాక్షన్లో ఉంటే నేను వాడతాం. నేను నడుస్తున్నాను, నేను తింటున్నాను లాగా. అదే మన దగ్గర ఏదైనా ఉంది అని చెప్పాలన్నా, మన ఫీలింగ్స్ చెప్పాలన్నా నాకు వాడాలి. నాకు ఆకలిగా ఉంది, నాకు ఒక ఫ్రెండున్నాడు అని. గమనించండి, నేను కోపంగా ఉన్నాను అనరు, నాకు కోపం వచ్చింది అంటారు. అదనమాట సంగతి. సరే, మనకు విషయాలు చెప్పడం వచ్చేసింది. కాని ఎప్పుడూ మనమే చెప్తే ఎలా? అవతలి వాళ్ళను కూడా అడగాలి కదా. సో ఇప్పుడు స్టేట్మెంట్స్ని క్వశ్చన్స్గా ఎలా మార్చాలో చూద్దాం. అసలు తెలుగులో ప్రశ్నలు ఎలా అడుగుతారు? పెద్ద కష్టమేం కాదు. దీనికి ముఖ్యంగా రెండు సింపుల్ పద్ధతులున్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటి పద్ధతి చాలా ఈజీ.
ఇంగ్లీష్లో what, where, why లాంటివి వాడతాం కదా, తెలుగులో కూడా అంతే. నీ పేరు ఏమిటి అన్నప్పుడు ఆ ఏమిటి అనే పదం ఆ వాక్యాన్ని ప్రశ్నగా మార్చేసింది. అదే క్వశ్చన్ వర్డ్. ఇంకో ఉదాహరణ చూడండి. ఎక్కడికి వెళ్ళావు? ఇందులో ఎక్కడికి అంటే వేర్ అని. ఈ ప్రశ్న పదాలు వాక్యం మొదట్లోగాని మధ్యలోగాని వచ్చి దాన్ని ప్రశ్నగా మార్చేస్తాయి. ఇక రెండో పద్ధతి. ఇది ఇంకా సింపుల్. నిజం చెప్పాలంటే ఇదొక చిన్న ట్రిక్ లాంటిది. అవును, కాదు అని సమాధానం వచ్చే ప్రశ్నలుంటాయి కదా, వాటికి మనం చెయ్యాల్సిందల్లా ఒకటే, క్రియ చివర ఒక ఆ చేర్చడం. అంతే. ఇక్కడ చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్లారు అనేది ఒక స్టేట్మెంట్. దానికి చివరన ఆ చేర్చితే పిల్లలు స్కూల్కి వెళ్లారా అని ప్రశ్న అయిపోయింది. చూసారా, ఒక్క అక్షరంతో ఎంత తేడా వచ్చిందో? ఇది చాలా powerful technique. Okay, next section ఆజ్ఞలు అంటే కమాండ్స్. ఇవి చాలా షార్ప్గా, స్ట్రేట్గా ఉంటాయి. సో మనం కూడా టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా చూసేద్దాం. తలుపు వేసేయి. అంతే, సూటిగా, సుత్తి లేకుండా. కమాండ్స్లో క్రియ ఎప్పుడూ చివర్లో ఉంటుంది. సబ్జెక్టు కూడా చెప్పాల్సిన పనిలేదు, ఎందుకంటే మనం ఎదుటివాళ్లకే కదా చెప్పేది. ఇంకోటి, త్వరగా తిను. ఇది మనం రోజూ వినేదే. ఇందులో కూడా అంతే, యాక్షన్ చివర్లో ఉంది. Simple and direct. చివరి ఉదాహరణ, వంట వండు. చూశారుగా, ఈ చిన్న చిన్న వాక్యాలు తెలుగులో ఆర్డర్స్ ఎలా వేయాలో క్లియర్గా చూపిస్తున్నాయి. సరే, ఇప్పటిదాకా మనం పునాది వేశాం, గోడలు కట్టాం, ప్రశ్నలడిగాం, ఆజ్ఞలిచ్చాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒక చిన్న సంభాషణలో ఎలా వాడతారో చూద్దాం. పజిల్ ముక్కలన్నీ ఎలా కలుస్తాయో చూడండి. ఓకే, మన సంభాషణ ఇందాక మనం నేర్చుకున్న ఒక ప్రశ్నతో మొదలవుతుంది. దానికి సమాధానం ఒక సింపుల్ స్టేట్మెంట్. నా పేరు సీత. ఇది బేసిక్ ఇంట్రొడక్షన్ అన్నమాట. ఆ తర్వాత ఒకర్ని పొగడటానికి ఒక వర్ణనాత్మక వాక్యం. ఇందాక మనం ఒక విషయాన్ని ఎలా చెప్పాలో నేర్చుకున్నాం కదా, ఇది అలాంటిదే. చివరగా మన ఫీలింగ్స్ చెప్పడానికి నాకు ఫామ్ వాడుతూ ఒక వాక్యం. చూసారా, మనం నేర్చుకున్న సర్వనామాలు, స్టేట్మెంట్లు, ఫీలింగ్స్ అన్నీ కలిసి ఎంత చక్కగా ఒక చిన్న సంభాషణని తయారుచేశాయో. సో ఈరోజు మనం తెలుగులో వాక్యాలు ఎలా నిర్మించాలో బేసిక్స్ చూశాం. ఇప్పుడు అసలు పని మొదలవుతుంది. ఈ టూల్స్ అన్నీ ఇప్పుడు మీ దగ్గరున్నాయి. మరి వీటితో మీరు మొదటగా తయారు చేయబోయే వాక్యమేంటి? ఆలోచించండి. మీ భాషా ప్రయాణాన్ని ఇప్పుడే మొదలుపెట్టండి.